అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడే వీడియో అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చాను. మన ఇంట్లో చాలా పాడైపోయిన పలకలు కానీ ఇలా ప్యాడ్స్ కానీ చాలా ఉంటానే ఉంటాయి. పిల్లలు ఉన్న ఇంట్లో చాలా ఉంటాయి అన్నమాట. స్లేట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే. సో నేను అవైతే ఒక మూడు అయితే తీసుకున్నాను, ఇంకోటి కనిపించట్లేదు. ఇంకా తర్వాత వెతికి ఇంకొకటి కూడా మీకు షేర్ చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే ప్యాడ్కి సరిపడా ఒక జీన్ ప్యాంట్ అయితే తీసుకున్నాను, వేస్ట్ ప్యాంట్ అనమాట. ఇది పాడైపోయింది, పడేద్దామనేసరికి ఎంతగానో ఉపయోగపడద్దు అనేసి ఇంకా దాచిపెట్టాను అనమాట. సో నేను ఎట్లా ఈ ప్యాంట్ని ఇలా యూజ్ చేస్తున్నాను అనమాట. ప్యాడ్ పొడవు తీసుకుని ఇలాగా కాలు భాగం తీసుకుని ప్యాడ్ పొడవు కట్ చేసుకుని ఇలా మిడిల్లో కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న దాని మీద అయితే చివర కొంచెం గట్టిగా ఉంటే అది కూడా వేస్ట్గా తీసేసేవచ్చు అనమాట. అంటే కుట్టుగా గట్టిగా ఉంటుంది కదా, అది ఉంచితే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయవచ్చు. ఈ కట్ చేసుకున్న దాని మీద క్లాత్ మీద ఈ విధంగా అయితే ప్యాడ్ పెట్టాను. ఇలా ప్యాడ్ పెట్టి ఇలా తిరగవేయాలి. సో బయట వైపు అయితే పెట్టుకోవాలి, ఇంకా లోపల వైపు ఈ విధంగా అయితే అంటించుకోవాలన్నమాట. సో బయట వైపు పై ఓపెన్గా ఉంచేసి ఆ పైన ఇట్లాగ తిరగేసి ఇలా గమ్ముతో అప్లై చేసుకోవాలి. నాకు గమ్ము కొద్దిగా ఉంది, అది కూడా వేస్ట్ అవ్వకూడదు అనేసి నేను అట్లా బ్రష్తో తీసి ఇట్లా అప్లై చేస్తున్నాను. సో కొత్తది కూడా ఉంది, ఇది అయిపోయినాక అది యూజ్ చేయొచ్చు అనేసి ఇట్లాగా బ్రష్తో తీసి ఇంకా లోపల ఎంతో కొంత ఉంటుంది కదా, అది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనేసి ఈ లోపు బ్రష్తో తీసేసి ఇలా అంటించేసాను. సో నాలుగు మూలల ఈ విధంగానే అంటించుకోవాలన్నమాట జీన్ ప్యాంట్ క్లాత్ అనేది. ఇంట్లో ఇలా పలకలు కానీ ప్యాడ్లు కానీ వేస్ట్ క్లాత్లు కానీ చాలానే ఉంటానే ఉంటాయి. పడేయకుండా ఈ విధంగా యూజ్ చేశారంటే మనకు ఎంతగానో ఉపయోగపడే ఐటమ్ అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా నాలుగు మూలల అంటించుకోవాలన్నమాట. రెండు వైపులా అంటించేసాను, ఇంకా వెడల్పు మాత్రం అంటించలేదన్నమాట. మూడు కారణాలు కొంచెం కట్ చేసుకొని ఈ విధంగా అయితే పై క్లాత్ ఏమో ప్యాడ్ లోపల వైపుకి అమర్చుకోవాలన్నమాట. ఇలా అమర్చుకొని పైన క్లాత్ గమ్ముతో అప్లై చేసుకుని ఇలా అంటించేసుకోవాలి. సేమ్ ముందుగానే ఎలా అంటించానో ఇలాగే గమ్ముతో అంటకపోతే మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రా గమ్ము పెట్టుకుని అంటించుకోవాలి. మీకు గన్ను గమ్ము అయితే చాలా ఫాస్ట్గా అంటిద్ది, ఫెవికాల్ అయితే కొంచెం టైం పడుతుందండి ఆరడానికి. కాకపోతే స్టిఫ్గానే ఉంటుంది, కొంచెం టైం పడుతుంది స్టిఫ్గా రావడానికి, కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఇంకా నాలుగు మూలలా ఈ విధంగా అయినా అంటించుకోవాలి. లోపల వైపు కట్ చేసుకున్న కార్నర్లో పై క్లాత్ ఏమో లోపల వైపు పెట్టుకోవాలి, పైన అడుగున క్లాత్ ఏమో పైకి పిల్ల మొడ చుట్టుకొని మడత పెట్టుకుని ఇలాగా అంటించేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా పాత గమ్మ అయితే అయిపోయిందండి, కొత్త గమ్మ తీసాను. చూసారు కదా, ఈ విధంగా అయితే అంటించుకోవాలి. నాలుగు మూలలు ఏ విధంగా అయినా అంటించుకోండి, క్లాత్ అనేది బయటకు కనిపించకుండా పైకి ఇట్లాగా అడుగు భాగాన ఏ విధంగా ఉన్నా పర్వాలేదు, పైకి అయితే ఇలా నీట్గా ఉండాలన్నమాట. చూసారు కదా, జీన్ ప్యాంట్ క్లాత్ ఈ విధంగా అయితే చక్కగా ప్యాంట్గా అయితే అంటించేసుకున్నాను. ఆ తర్వాత అయితే అదే ప్యాంట్ పాకెట్స్ ఉంటాయి కదా, వెనకమాల పాకెట్స్ తీసుకొని మీకు రెండు కావాలతో రెండు తీసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఒకటి తీసుకొని మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇలాగా వేస్ట్ ప్యాంట్ క్లాత్ అయితే వెనకమాల ఉన్న పాకెట్స్ అయితే ఇలా కటింగ్ చేసుకోండి.
సో ఈ పనికిరావు కదా, పనికిరావు అనేసి నేను ఇట్లా కట్ చేస్తున్నాను. ఎన్ని పాకెట్స్ అంటే అన్ని పాకెట్స్ ఒకదానిపైన ఒకటి పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కువ స్టోరేజ్ ఉంటే ఎక్కువగా తీసుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ తీసుకోవచ్చు అనమాట, మీ ఇష్టము. నేనైతే కొన్ని పాకెట్స్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇలాంటి పెద్దవి రెండు ఉన్నాయి కదా, రెండు తీసుకోవచ్చు మనకు కావాల్సితే. నేనైతే ప్రస్తుతానికి ఒకటి తీసుకుని ఇట్లాగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్న దానికి మళ్ళీ చిన్నపిల్లల ప్యాంట్లు ఎక్స్ట్రా ఉంటాయి కదా, పడేసి ఎవరికైనా ఇచ్చేద్దామని, లేకపోతే పాడైపోయినాయి, చిరిగిపోయినాయి, ఎలాస్టిక్ సాగిపోయినాయి ఉంటాయి కదా చిన్నపిల్లల ప్యాంట్లు, జీన్ ప్యాంట్లు, ఇవి కూడా సేమ్ పాకెట్స్ అయితే నేను ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చాలానే ఉంటాయి. సో అవైతే ఇలా వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా అయితే యూజ్ చేస్తారంటే మనకి ఒక ఐటమ్ అనేది రెడీ అవుతుంది అనమాట. చిరిగిపోయినాయి అంటే ఒకరికి ఇవ్వాలంటేనే కొంచెం ఇవ్వలేము, అదే కొంచెం బాగుందంటే అది కూడా ఇవ్వలేము. ఇలా యూజ్ చేశారంటే చాలా మనకి ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఈ విధంగానే 2-3 పాకెట్స్ అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. ఒకటి పెద్దదే, మూడేమో చిన్నవి అలా తీసుకున్నాను. చూసారు కదా, 3 చిన్న పాకెట్స్ అయితే తీసుకున్నాను ఈ విధంగా.
మళ్ళీ 3 పాకెట్స్ చిన్నవి, ఒక పాకెట్ పెద్దదైతే తీసుకున్నాను. అదే ముందుగానే మా జీన్ ప్యాంట్ క్లాత్ అంటించుకున్న ప్యాడ్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే ప్యాడ్ పైన ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. నేను మెజర్మెంట్ తీసుకుంటున్నాను. మనకు కావలిస్తే మిషన్ మీదైనా కుట్టుకోవచ్చు, లేకపోతే గమ్ అంటించుకోవచ్చు, లేకపోతే ఏ విధంగా అయినా మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చేతి కుట్టైనా వేసుకోవచ్చు అనమాట. దారం సూది తీసుకొని ఈ విధంగా నేను గమ్ముతో ఇలా మెజర్మెంట్ తీసుకుని ఒక మార్క్ వేసుకొని దాని చుట్టూ గమ్ము పెట్టేసి
పెద్ద పాకెట్ అయితే అంటించేసుకుంటున్నాను. పెద్ద పాకెట్ పైన కొంచెం కిందకు ఇంకో పాకెట్ కూడా తీసుకోవచ్చు, సేమ్ పాకెట్ అనమాట. నేనైతే ఒకటే సరిపోద్ది అనేసి ముందుగానే చెప్పాను కదా, నాకు ఒకటైతే సరిపోతుంది. ఎక్కువ ఐటమ్స్ కూడా లేవు. కొంచెం ఎక్కువగా ఉంటే 2, 3 అయితే ఒకదాని మీద ఒకటైతే కొంచెం డౌన్ దించుకొని ఒకదానిపైన ఒకటి ఇలా అంటించుకుంటే ఎక్కువ ఐటమ్స్ అనేది మనకి స్టోరేజ్ చేసుకుంటానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లాగా నేను ఒక పాకెట్ పెద్దది, 3 పాకెట్స్ ఈ విధంగా అయితే నేను సెట్ చేసుకున్నాను. మనకు కావాలంటే చెప్పాను కదా ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే 4 పాకెట్స్ కూడా ఈ విధంగా అంటించేసుకుంటున్నాను. ఇలా అంటించుకున్నది కొంచెం టైం పడుతుందండి. అదే గన్ను గమ్ అయితే కొంచెం ఫాస్ట్గా అతికిద్ది. ఈ ఫెవికాల్ అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. కొంచెం టైం తీసుకున్న తర్వాత అయితే సో మనకు ఒక ఐటమ్ అనేది, ఒక హ్యాంగర్ అనేది మనకు రెడీ అవుతుంది. సో చూడండి, వీడియోలో చూస్తూ ఉండంగా అయితే అర్థమవుతుంది. ఈ విధంగా 4 పాకెట్స్ కూడా ఈ విధంగా అంటించేసుకున్నాను. అలాగే మనకి ఇందాక కట్ చేసుకున్న ప్యాంట్ అయితే క్లాత్ తీసుకొని ఈ విధంగా అయితే మనకి బెల్ట్ పెట్టుకోవడానికి ఇలాగా స్ట్రిప్స్ ఉంటాయి కదా, అవైతే కొన్ని 3 అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒకటేమో పెద్దది, ఇంకొక రెండేమో చిన్నపిల్లల ప్యాంటుకు ఉంటాయి కదా బెల్ట్ పెట్టుకోవడానికి, అవైతే 2 తీసుకుంటున్నాను చిన్నవి. ఇలాగ మూడు స్టిక్స్ కూడా ఇట్లా ఈ విధంగానే మనకు కావాలంటే ఇట్లాగా ఖాళీ ప్లేస్లో అయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నారంటే మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ చిన్నవి కూడా ఉపయోగపడతాయి అండి. ఏ విధంగా అనేది మీకైతే చూపిస్తాను. ఇలాగ గమ్మెట్టి అప్లై చేసుకోండి, గమ్ అప్లై చేసుకొని ఈ విధంగా అంటించేసుకోండి. ఆ చివర ఈ చివర అంటించేసుకొని ఈ విధంగా అయితే 3 స్ట్రిప్స్ కూడా ఈ విధంగా ఖాళీ ప్లేస్లో పెట్టేసుకోండి. మీకు కావాలంటే ఎక్స్ట్రా పైన పాకెట్ దగ్గర కూడా గ్యాప్ ఉంది, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. సో ఇలా అంటించేసుకున్న తర్వాత 15 మినిట్స్ తర్వాత ఆరినాక
పైన ప్యాడ్కి హోల్స్ ఉంటాయి కదా, క్లిప్ ప్యాడ్ పైన పేపర్స్ ఎగరకుండా ఉండడానికి హోల్స్ ఉన్న క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్ పాడైపోయిందని పక్కకు తీసేసాను. ఇంకా రెండు హోళ్ళు అయితే ఒక తాడు తీసుకుని ఎట్లాగా తాడు స్టిచ్ చేసుకుని ఒక హ్యాంగర్ లాగా రెడీ చేసుకున్నాను అనమాట. ఆ క్లాత్ మీద నుంచి అయినా హోల్స్ పెట్టుకుని పెట్టుకోవచ్చు, ఇలా క్లాత్ లోపల నుంచి అయినా పెట్టుకోవచ్చు అనమాట. క్లాత్ కొంచెం ఊడింతే మళ్ళీ సేమ్ గమ్ అంటించి ఇంకా అంటించేయడమే. ఈ విధంగా అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. మనకు ఒక వాల్ హ్యాంగర్ అయితే రెడీ అయిపోయింది. ఆ హ్యాంగర్కి అయితే చూడండి, ఈ విధంగా మనం కావాల్సిన ఐటమ్స్ అన్ని ఈ విధంగా పాకెట్స్లో సర్దుకోవచ్చు. ఎక్కువ ఐటమ్స్ అంటే ఇలా ఎక్కువగా పెట్టుకోవచ్చు అనమాట. పాకెట్స్ చూసారు కదా, నాకు తక్కువ ఐటమ్స్ ఉంది కాబట్టి తక్కువగా పెట్టుకున్నాను. చిన్న చిన్న టిప్స్ స్ట్రిప్లో కూడా నైఫ్ కానీ కత్తిరి కానీ పెట్టుకోవచ్చు. అదే చాలా టైం పట్టేసింది. సెకండ్ ఐడియా వచ్చేసి ఒక స్లేట్ తీసుకున్నాను, పాడైపోయింది. అదేవిధంగా ఒక అట్టపెట్టి తీసుకోవచ్చు, మీరు కార్డ్బోర్డ్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఒక రికార్డ్ ఉంటుంది కదా, దానికి ఒక అట్ట అయితే ఊడిపోయిందండి. ఆ అట్ట తీసుకున్నాను. ఆ అట్ట రెండు ముక్కలుగా సమానంగా కట్ చేసుకొని ఇలాగ న్యూస్ పేపర్ తీసుకున్నాను. ఆ అట్టకి ఇలాగ న్యూస్ పేపర్ చుట్టూరు అంటించేసుకోవాలన్నమాట. దానికి తగ్గ సైజు న్యూస్ పేపర్ కటింగ్ చేసుకుంటున్నాను. ఇట్లాగా రెండు అట్టపెట్టెలు కూడా పేపర్తో అంటించుకోవాలి. మీకు గిఫ్ట్ పేపర్ ఉంటే గిఫ్ట్ పేపర్ కూడా అంటించుకోవచ్చు, న్యూస్ పేపర్ అయినా పర్వాలేదు. సో ఈ విధంగా సైజ్ తీసుకొని ఎట్లాగా అట్టపెట్టుకి గమ్మెట్టి అప్లై చేసి గమ్ము ఎట్లాగ అంటించేసుకోవాలన్నమాట. సేమ్ వీడియోలో ఎలా ఉందో అలాగే అంటించేసుకోవాలి. పేపర్ తగిన సైజ్ అయితే తీసుకున్నాను కదా. అలాగే రెండు అట్టపెట్టెలు కూడా ఇలా పేపర్తో స్టిచ్ చేసేసుకోవాలి. చూస్తారు కదా, ఇట్లాగ చాలా ఈజీగా కూడా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఐడియా వచ్చేసి చాలా టైం పట్టేసిందండి. ఇది సెకండ్ ఐడియా చాలా ఈజీ కూడా అయిపోతుంది. ఈ విధంగా అయితే రెండు అట్టపెట్టెలు కూడా ఇలా గమ్మెట్టి అంటించేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పేపర్ అయితే కట్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఉంచుకోవచ్చు అనమాట. సో అంటే నిలబడటానికి కొంచెం పేపర్ అడ్డు పడుతుంది కాబట్టి ఎక్స్ట్రా ఉన్నది కింద భాగాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది, మీకు కావాలితే, లేకపోతే లేదనమాట. ఈ విధంగా అయితే రెండు ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా రెడీ అయినండి. ఆ తర్వాత పేపర్ కూడా same paper size slate size తీసుకుని పేపర్ కూడా ఈ విధంగానే స్లేట్ అంటించేసుకోవాలి. గమ్ము పెట్టి ఈ విధంగా అయితే స్లేట్ ఒకటి రెండు అట్టపెట్టెలు ఇలాగ అంటించేసుకున్నాను. ఈ విధంగా అంటించేసుకున్న దాని తర్వాత స్లేట్ పైన ఈ విధంగా ఆ చివర ఈ చివర గమ్ము పొడవుగా పెట్టుకొని ముందుగానే పేపర్ అంటించుకున్న అట్టపెట్టెలు అయితే ఈ విధంగా ఒక అరగంట గంట పైన పర్వాలేదండి, గంట అయితే స్టిఫ్గా అతుక్కున్నాయి. దీనిలో ఈ విధంగా ఒక టేబుల్ లాగా పెట్టుకుని కింద పైన మనకు కావాల్సిన డబ్బాలు పెట్టుకున్నామంటే ఎక్కువ ప్లేస్ కూడా మనకి ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. సో మూడో ఐడియా వచ్చేసి అయిపోయిన రెండో పలక కనిపించట్లేదు అన్నాను కదా, అది వెతికి తీసుకొని ఈ విధంగా అయితే పలక సైజు న్యూస్ పేపర్ అయితే తీసుకున్నాను. ఒక సైడ్ చాడండి, ఒక సైజే తీసుకుంటున్నాను, రెండు సైడ్లు తీసుకోవట్లేదు అనమాట. ఆ సైజు మాత్రం న్యూస్ పేపర్ తీసుకుంటున్నాను, ఎక్స్ట్రా ఉంటే ఇట్లా కట్ చేసుకుంటున్నాను అనమాట. సేమ్ పలక సైజు న్యూస్ పేపర్ తీసుకొని ఈ విధంగా చుట్టూరు గమ్ అప్లై చేసుకొని ఆ న్యూస్ పేపర్ అనేది అంటించేసుకోవాలి. అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి, సింపుల్ అండి. ఈ విధంగా అయితే గమ్ము చుట్టూరు అంటించేసి ఇలాగా ఆ సైజ్ తీసుకున్నాం కదా, న్యూస్ పేపర్ ఎట్లా అంటించేసుకున్న తర్వాత ఒక తాడైతే తీసుకోండి. మనమైతే 2-3 తాళ్ళు అయితే కట్టుకోవచ్చు. కింద కూడా తాడు కట్టుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఈ విధంగానే. సో ఒక తాడైతే తీసుకుంటున్నాను ఫస్ట్. మీ కాలుతో 2-3 తాళ్ళు అయితే ఈ విధంగా అయితే కొంచెం గ్యాప్ గ్యాప్ ఇచ్చేసి కట్టుకోవచ్చు. నేను ఒక తాడు తీసుకుని ఇలాగా మనకు కావాల్సిన కీచైన్లకు కానీ కళ్ళద్దాలు కానీ మాస్కులు కానీ ఇట్లాగా పెట్టుకోవచ్చు అనమాట. బయటకు వెళ్ళినప్పుడు తీసుకుంటాక ఈజీగా ఉంటుంది. ఫోర్త్ ఐడియా వచ్చేసి ఒక స్లేట్ తీసుకొని అలాగే వైట్ పేపర్ తీసుకుని లూడో గేమ్ పెన్సిల్తో డ్రా చేసుకొని ఈ విధంగా కలర్స్ వేసుకొని లూడో అనేసి గేమ్ చక్క పేరు రాసుకుని అందంగా మన కాళ్ళతో డిజైన్ కూడా చేసుకోవచ్చు. ఒక స్లేట్ మీద అయితే సేమ్ సైజ్ తీసుకున్నాను. వైట్ పేపర్ తీసుకుని సేమ్ సైజు ఇలాగా పాడైపోయిన పలక కానీ స్టిఫ్ చేసుకుంటే గట్ల ఒక గేమ్ బోర్డ్ అయితే రెడీ అవుతుందండి. మనకు కావాల్సినప్పుడు గేమ్ ఆడుకోవచ్చు. ఆ పేపర్ ఊడిపోకుండా ఉంటుంది అనేసి ఒక వైట్ షీట్ తీసుకుని వైట్ ప్లాస్టిక్ కవర్ తీసుకుని ఇలాగా ప్లాస్టర్తో ఇలా అంటించుకున్నాను అనమాట. రెడీ అయిపోయిందండి. చూసారు కదా, లూడో గేమ్ బోర్డ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ చేసేయండి.